నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్ కస్టమ్ అధికారులు పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం అమెరికా నుంచి వచ్చిన కార్గో విమానంలో అమెరికా నుంచి వచ్చిన కార్గో విమానంలో ఏవైతే బ్యూటీషియన్ అలంకరణకు సంబంధించిన వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ షిప్మెంట్లో నలభై ఏడు కేజీల గంజాయిని కువైట్ దేశంలోకి అక్రమంగా తరలించే ప్రయత్నాన్ని భద్రతా అధికారులు భగ్నం చేశారు. క్రిమినల్ సెక్యూరిటీ విభాగం, మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం మరియు Kuwait General Administration of Customs సమన్వయ ప్రయత్నాల ద్వారా ఎయిర్ కార్గో కస్టమ్స్ వద్ద సాధారణ తనిఖీల సమయంలో మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నట్టు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పత్రికా ప్రకటనలో వెల్లడించింది. నిషిద్ధ వస్తువులను కనుగొన్న తర్వాత మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగ ప్రధాన కార్యాలయానికి ఈ యొక్క మాదక ద్రవ్యాలను వెంటనే తరలించామని చెప్పేసి అక్రమ రవాణా ప్రయత్నంలో పాల్గొన్న వారిని గుర్తించేందుకు వెంటనే దర్యాప్తు చేపట్టామని చెప్పేసి దర్యాప్తు ప్రక్రియలు పూర్తయిన తర్వాత వారిని అరెస్టు చేశారు. జహరా పారిశ్రామిక ప్రాంత వీధుల్లో పోలీసులు తనిఖీలు చేసిన తర్వాత నేరస్తుడు కలిగి ఉన్న మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు సంబంధించి మరొకరిని కూడా అదుపులోకి తీసుకున్నాము. అతను అరెస్టు చేసేటప్పుడు ప్రతిఘటించాడని చెప్పేసి పెట్రోల్ వాహనాలను ఢీకొట్టి ప్రాణాలకు ముప్పు కలిగించి పారిపోయేందుకు ప్రయత్నిస్తే పోలీసులు అతి కష్టం మీద అతన్నైతే అరెస్ట్ చేయడం జరిగింది. ఇద్దరు అనుమానితులు తదుపరి విచారణ కోసం సంబంధిత అధికారులకు రిఫర్ చేశామని చెప్పేసి మాదక ద్రవ్యాల వ్యాపారాన్ని ఎదుర్కోవడానికి మంత్రిత్వ శాఖ నిరంతరం ప్రయత్నాలు చేస్తూ ఉంది. ప్రజల యొక్క భద్రత మరియు కువైట్ దేశ జాతీయ భద్రతకు ముప్పు కలిగించే వారిపైన తనిఖీలు కొనసాగిస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రతిజ్ఞ చేసింది. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో ఉన్న కొంతమంది ఎవరైతే ఉన్నారో అంతర్జాతీయ నెట్వర్క్తో సంబంధాలు పెట్టుకొని మాదక ద్రవ్యాలను దిగుమతి చేసుకొని కువైట్లో అయితే అమ్ముతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.